భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే అమ్మా. నమస్తే.
అందరికీ నమస్తే. ఛాందో ఋగ్వేదాది భాష్య భూమిక వేదముల యొక్క నిత్యత్వ విషయములో నిన్న కొంత చర్చించుకున్నాం. అనగా ఏదైతే వాక్కు ద్వారా వచ్చే శబ్దం ఉందో, పుస్తకము ద్వారా తెలుసుకున్న శబ్దాలు ఏవైతే సిరాబుడ్డితో ఇంకుతో రాయబడినవి ఉన్నాయో, ఏవైతే గ్రంథాలయందు ముద్రితమై ఉన్నాయో, ఆ ముద్రితమైనవి నశిస్తవి, కానీ జ్ఞానము పరమాత్ముంది బీజ రూపములో తప్పకుండా ఉంటుంది అని నిన్న మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈరోజు ఇంకా కొన్ని విషయాలని మనకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అత్ర వేదానాం నిత్యత్వే వ్యాకరణ శాస్త్రాదీనాం సాక్ష్యర్థం ప్రమాణాని లిఖ్యంతే. తత్ర మహాభాష్యకారః పతంజలి మునిః నిత్య శబ్దాః నిత్యేషు శబ్దేషు కూటస్థే రవిచాలిభిర్ వర్ణైః భవితవ్యం మనమపాయోపజనవికారిభిః ఇతి. ఇదం వచనం ప్రథమాహ్నికం ఆరంభ్య బహుషు స్థలేషు వ్యాకరణ మహాభాష్యే అస్తి.
శ్రోత్రోపలబ్ధిర్బుద్ధిర్గ్రాహ్యః ప్రయోగేనాభిజ్వలిత ఆకాశదేశ శబ్దః ఇదం ఆ ఈ ఉన్ సూత్రభాష్యే చోక్తమితి అస్యాయమర్థః వైదికా లౌకికాశ్చ సర్వే శబ్దాః నిత్యాః సంతి. కుతః శబ్దానాం మధ్యే కూటస్థ వినాశరహితా అచల అనపాయ అనుపజన అవికారిణో వర్ణాః అన్యతః అపాయో లోపః నివృత్తిః ఆగ్రహణం ఉపజనః ఆగమః వికారః ఆదేశః ఏతే న విద్యంతే యేషు శబ్దేషు తస్మాన్ నిత్యాః శబ్దాః. అనగా వ్యాకరణానుసారము కూడా ఈ వేద జ్ఞానము నిత్యము అనేది నిరూపించడానికి ఇక్కడ ఉదాహరణలు తీసుకుంటున్నాడు. వేదములు నిత్యములని వ్యాకరణ శాస్త్ర ప్రమాణములను కూడా మనము తీసుకోవచ్చు. వ్యాకరణ శాస్త్రము సంస్కృతమునకు ఇతర భాషలకును చెందిన శబ్ద విద్యకు మూల ప్రమాణం. వ్యాకరణం ఏంటి? శబ్ద భాషమునకు అనగా ఏ భాషకైనా కూడా వ్యాకరణమే మూలం. మరి భగవత్ పాణిని ఏదైతే పతంజలి ముని ఆ వ్యాకరణాన్ని రచించారంట. వారి మతమున శబ్దములన్నీయు నిత్యములే. ఏవైతే శబ్దములున్నాయో అవన్నీ కూడా నిత్యములే. శబ్దంలోని అక్షరాది అవయవము అన్నియును కూటస్థములు, వినాశరహితములు. అవి పూర్వాపరములలో చలింపవు. వానికి అభావము కాని వినాశము కాని కలగదు. కావున వైదిక శబ్దములు వేదముల నుండి లోక వ్యవహారమునందు వాడబడు లౌకిక శబ్దములు అన్నియు నిత్యములే. ఆ శబ్దములోని వర్ణములు అక్షరములన్నీయు నాశనము లేనివే, అచలములు. వానిలో వికారము కాని లోపము గాని ఆగమము కాని ఏదియును కలుగదు. అందువలన శబ్దములు నిత్యమే. ఇప్పుడు మనం ఏదైతే ఆ ఊ మా లేదా క ఖ గ ఘ ങ చ చ జ జ య ఈ అక్షరాలని సృష్టి ప్రారంభము నుండి నేటి వరకు ఎంతమంది ఉచ్చరించారు? ఈ శబ్దాలను నేటి నుండి ఎంతమంది ఉచ్చరించుంటారు సృష్టి ప్రారంభము నుండి ఇప్పటి వరకు?
అనేకులు ఉచ్చరించి ఉంటారు, చాలా మంది.
చెప్పలేము, చెప్పలేము, చాలా మంది ఉచ్చరిస్తారు.
ఉచ్చరించిన వాళ్ళు లేరు, కానీ ఉచ్చరించిన శబ్దాలైతే
ఉన్నాయి.
ఉన్నాయి. అర్థమైందా? ఉచ్చరిస్తున్నటువంటి వ్యక్తులు లేరు, కానీ ఆ శబ్దాలైతే నేటికి
మనకు ఉన్నది.
ఉన్నది. ఆ తర్వాత క అని ఎలా పలకాలో సృష్టి ప్రారంభములో పూర్వకల్పములో క ఎక్కడుందో అనగా వర్ణమాలలో కూడా పూర్వ సృష్టిలో కూడా కవర్గమే ముందుంది. ఇప్పుడు మనం ఎలా కవర్గం, చవర్గం, పవర్గం, టవర్గం మీరు శిక్షా శాస్త్రంలో నేను మీకు చెప్పాను. ఆ నుండి అమ్హా వరకు, కా నుండి బండిరా వరకు మనం ఏదైతే నేర్చుకుంటున్నామో ఆ క్రమము సృష్టి ప్రారంభములో ఉంది, నేటికి ఉంది, ముందుకు ఉంది, అంతకు ముందు సృష్టిలో కూడా
ఇప్పుడు కూడా ఉంది, ఉంటుంది.
ఉంటుంది. కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము ఇక్కడ ఈ సృష్టిలోనే కాదు, పూర్వ సృష్టిలో కూడా దాన్ని అదే విధముగా ఉచ్చరిస్తారు, వ్రాస్తారు, పలుకుతారు. కావున అవన్నీ కూడా నిత్యములే. ఆ శబ్దాలని ఉచ్చరించే మనుషులు, మానవ దేహాలు నిత్యము కాకపోవచ్చు, లేదా దేని ద్వారా మనం సౌండ్ సిస్టమ్ వింటున్నామో ఆ సిస్టమ్ నిత్యం కాకపోవచ్చు, కానీ శబ్దాలైతే
నిత్యము.
అవే ఉంటాయి.
నిత్యములే అని చెప్తున్నాడు. సరేనా? ఇంకోటి, నను గణపాఠ అష్టాధ్యాయి మహాభాష్యేషు అపాయదయో విధీయంతే పునరేతత్ కథం సంగచ్చతే ఇత్యేవం ప్రాప్తే బ్రూతే మహాభాష్యకారః సర్వే సర్వపదాదేశా దాక్షీపుత్రస్య పాణినేః ఏకాదశ వికారే హీనత్వం నోపపద్యతే. దాదశ్వఘాదాప్ దాదా దదాశుఘ్వదాప్ ఇత్యస్య సూత్రస్య ఉపరి మహాభాష్య వచనం అస్యాయమర్థః సర్వే సంఘాతాః సర్వేషాం పదానాం స్థాన ఆదేశా భవంతి. అర్థాత్ శబ్ద సంఘాతాతంతరాణాం స్థానేషు వన్యే శబ్ద సంఘాతాః ప్రయుజ్యంతే. తద్యథా వేదపార గం డ సు భూ శప్ తిప్ ఇత్యేతస్య వాక్య సముదాయస్య స్థానే వేదపారగో భవత్ ఇతీదం సముదాయాంతరం ప్రయుజ్యతే. అస్మిన్ ప్రయుక్త సముదాయే గం డ సు శప్ తిప్ ఇత్యేషాం అం డ ఉ షు ప ఇ ప ఇత్యేతే అపయంతీతి కేషాంచిద్ బుద్ధిర్భవతి. సా భ్రమమూలైవాస్తి. కుతః? శబ్దానాం ఏకదేశ వికారే చేతి ఉపలక్షణాత్ నైవ శబ్దస్యైకదేశాపాయే ఏకదేశోపజనే ఏకదేశ వికారిణి ఇతి దాక్షీపుత్రస్య పాణినేః ఆచార్యస్య మతే శబ్దానాం నిత్యత్వం ఉపపన్నం భవత్యతః.
తథైవ అడాగమో భూః ఇత్యస్య స్థానే భో ఇతి వికారే చైవం సంగతి కార్యేతి. శ్రోత్రోపలబ్ధిః ఇతి. శ్రోత్రేంద్రియేణ జ్ఞానం యస్య బుద్ధ్యా నితరాం గ్రహీతుం యోగ్య ఉచ్చారణేన అభిప్రకాశితో యః యస్య ఆకాశో దేశః అధికరణం వర్తతే స శబ్దో భవతీతి బోధ్యం. అనేన శబ్దలక్షణేనాపి శబ్దనిత్యో ఏవాస్తి అవగమ్యతే. కథం ఉచ్చారణ శ్రవణాది ప్రయత్న క్రియాయాః క్షణ ప్రధ్వంసిత్వాత్ ఏకైక వర్ణవర్తనీ వాక్ ఇతి మహాభాష్య ప్రమాణత్యాత్ ప్రతివర్ణం వాక్క్రియా పరిణమతే. అతః తస్య ఏవ వా నిత్యత్వం గమ్యతే నచ శబ్దస్యేతి. అనగా గణపాఠము, అష్టాధ్యాయి, మహాభాష్యము అను గ్రంథములలో అక్షరముల లోపము, ఆగమము, వికారము మున్నగునవిని కలుగునట్లు వర్ణింపబడి ఉన్నవి. కావున శబ్దములు నిత్యమెట్లగును? ఇప్పుడు మనము అక్షరాలను తీసుకుంటే కో అనేది హలంతు రాస్తాం. అక్కడ ఏమొచ్చింది అక్కడ? మీరు అక్షరాలను తీసుకుంటే కో ప్లస్ ఏముంది అక్కడ?
క ప్లస్ ఆ.
ఆ ఉంది.
ప్లస్ ఆ. అలాగే ఇప్పుడు మనం పూ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు అక్కడ ఏముంటుంది?
క్ ప్లస్ ఇక్కు ధనం ఉ.
పూ పూ పామే.
పా ప్లస్ ఊ.
పు ధనం ఉ.
ప్లస్ ఉ.
ప అని మనం హలంతు చెప్పి ఏం చేస్తాం అక్కడ? ఊ తీసుకుంటాం. ఇలా ఆగమం అవుతుంది అంటే వస్తున్నాయి పోతున్నవి కదా, దాన్ని మీరు ఎలా నిత్యం అంటారు అని అడుగుతున్నాడు. ఈ ప్రశ్నకు సమాధానం మహాభాష్యకర్త పతంజలి ముని ఇట్లు చెప్తున్నాడు. శబ్ద సముదాయ స్థానమున మరి ఒక శబ్ద సముదాయము ప్రయోగింపబడును. ఉదాహరణకి వేద పారగం డ అంటే ఇప్పుడు మనం ఏవైతే డూమూవులు ఉన్నాయో, ఇప్పుడు రామ్ శబ్దం ఉంది. రామ్ శబ్ద పక్కన మనం ఎన్ని కలుపుతాము? ఎన్ని కలుపుతాం మనం? సు ఔజస్ అం ఔ షస్.
షస్.
చెప్పండి. తేనతాభ్యాం.
తేనతాభ్యాం తై.
తేన తాభ్యం తైః.
అంటే మనము ఏదైతే రామ్ శబ్దం ఉందో, రామ్ శబ్దం దగ్గర సుప్రత్యయం కలిపి రామహ తీసుకుంటాం, ఔస్ ప్రత్యయం కలిపి ఔ తీసుకుంటున్నాం. కానీ ఆ ప్రత్యయాలు వచ్చినంత మాత్రాన రామ శబ్దంలో మార్పు ఉందా? రామ్ ఏదైతే అంటున్నామో
లేదు.
అనా రామునికి ఇవ్వండి, రాముడి కొరకు తయారు చేయండి, రాముని ద్వారా చెప్పబడింది, ఇది రాముని యొక్క భార్య అంటున్నాము. కానీ ఆ రామ శబ్దం యొక్క అస్తిత్వం అయితే వికారము
చెందదు.
పొందట్లేదు. కేవలము ఆ సంబోధన వాక్యములలో కర్త గురించి చెప్పాలంటే రాముడు అంటున్నాం. అతనికి అంటే అతన్ని కొరకు ఉన్నప్పుడు ఏం చెప్తున్నాము? రాముని కొరకు అని విభక్తి పెడుతున్నాం. అంత మాత్రాన రామ శబ్దములో ఎటువంటి మార్పులు
చెందట్లేదు.
చెంద.
ఉండవు.
కావున ఇప్పుడు ఎక్కడైతే మనము ఆ వేద మంత్రాలు ఉన్నాయో వేద మంత్రాలలో మామూలుగా అయితే వేద మంత్రాలని మనం మూలముగా ఉచ్చరించేటప్పుడు ఇప్పుడు గణాపాఠం తీసుకుంటాం. గణాపాఠం తీసుకున్నప్పుడు ఎలా చదువుతున్నాం వేదమును? విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ అని తీసుకొని రెండు పదాలు తీసుకుంటాం. ఎలా చదువుతాం? జటాపాఠ చదవండి, ఎలా చదువుతాం? రెండు పదాలని స్ట్రైట్ గా చదువుతాం, మళ్ళీ వెనక్కి వస్తాం, మళ్ళీ ముందుకు వస్తాం. అంతేగాని ఆ పదములో ఏమైనా వికారమా? ఇప్పుడు విశ్వాని దేవ, దేవ విశ్వాని, విశ్వాని దేవ అంటున్నాం. అక్కడ ఏమైనా మార్పు వచ్చిందా?
రాలేదు.
మార్పు రాలేదు.
రాలేదు. కేవలం అవి రక్షించడానికి చెయ్యబడింది. అక్కడ ఏం ప్రత్యయం ఉంది అని ఆగమము ద్వారా, వ్యాకరణ శాస్త్రము ద్వారా రామశబ్దము, లేదా ఇప్పుడు మనం పఠతి తీసుకున్నా, లిఖతి తీసుకున్నా, హసతి తీసుకున్నా, అక్కడ ఏమి ధాతువు, అది ఏ వచనములో ఉంది, అక్కడ వర్తమానం తెలియజేస్తుందా, భూతము తెలియజేస్తుందా, ఆర్డర్ ఇస్తుందా, విన్నపం చేస్తుందా, లేకపోతే గడిచిందా, ఇదంతా భాష యొక్క సులభము కొరకు వ్యక్తికి వ్యక్తికి అర్థం కావడానికి చెప్పబడిందే కానీ మూల శబ్దాలైతే అలాగే
ఉంటవి.
ఉంటవి. కావున మీరు ఏదో ఒక సుప్రత్యయం ఆగమమైంది, లేదా ధాతుపాట వచ్చింది, అష్టాధ్యాయ సూత్రము ద్వారా చెప్పబడింది అంటే అక్కడ ఆ శబ్దములో ఆ పదము రావడానికి ఏమిటి అనేది పాణిని మహర్షి చెప్పుంటాడు. కానీ శబ్దం అయితే ముందు ఉందా లేదా?
ఉన్నది.
ఉన్నది.
విశ్వాని ఉంది. ఈ విశ్వాని పదం వేదములో ముందు ఉంది. కానీ విశ్వాని ఏ వచనము అనేది ఎవరు చెప్పారు?
పాణిని
విశ్వామిత్రుడు.
పాణిని మహర్షి చెప్తున్నాడు. విశ్వములు చాలా ఉన్నవి గనక బహువచనం తీసుకోమని. అర్థమైందా? ఇలా మనకు ఆ మంత్రానికి అర్థము వ్యాఖ్యానం చేస్తున్నారే తప్ప ఆ పదాలని ఎవ్వరు కూడా మార్చడం లేదు. కావున ఎక్కడైనా ఒక అక్షరం లోపించిపోతే లేదా అక్షరాన్ని మనం మార్చేసినంత మాత్రాన అందులో ఏదో వికారం చెందుతుంది అనడానికి లేదు, అది మీ భ్రమనే అంటున్నాడు. శబ్ద సముదాయ స్థానమున మరి ఒక శబ్ద సముదాయమే ప్రయోగింపబడును. అట్లు కాక శబ్ద అవయవములైన అక్షరములలో వికారమును అంగీకరించిన పక్షమున శబ్దములు నిత్యములు అని దాక్షీపుత్రుడైన పాణిని ముని సిద్ధాంతము స్థిరము కానేరదు. ఇట్లే అట్ ఆగమము భూస్థానములో భూ ప్రయోగస్థములందును సంగతిని ఎంచవలయును. శబ్దములు ఏకదేశమున వికృతము కాదనియు ఒక శబ్దస్థానమున మరి ఒక శబ్దము ప్రయోగింపబడుననియు ఎంచవలయునని భావము. శ్రోత్రేంద్రియముచే గ్రహింపబడుననియు బుద్ధిచే తెలియబడుననియు వాగేంద్రియముచే ఉచ్చరింపబడి ప్రకాశింపజేయబడినవియు ఆకాశమున ఉండునవియు శబ్దములనబడును. ఈ లక్షణమును బట్టియే శబ్దము నిత్యమనియే తెలియుచున్నది. ఇప్పుడు మనం ఏదైతే వాక్కు ద్వారా ఉచ్చరిస్తున్నామో ఆ ఉచ్చరిస్తున్న శబ్దమే బుద్ధి వింటుందా, మరొక శబ్దాన్ని వింటుందా?
అదే శబ్దాన్ని వింటుంది.
ఉచ్చరించిన శబ్దంలో
అదే శబ్దమునే వింటుంది. బుద్ధి విన్న తర్వాత ఏం చేస్తుంది? ఇప్పుడు ఉదాహరణకి భోజనము తీసుకోండి లేదా భోజనం తినండి అన్నారు. భోజనము తినండి అనేది ఎక్కడ చెప్పబడి ఉంది? ఎవరు పలుకుతున్నారు? మీ ఇంద్రియాలలోనే తీసుకోండి, ఎవరో ఇంద్రియాలు తీసుకోకండి.
నోరు పలుకుతుంది.
భోజనము తినండి అని మీ నోరు పలికింది.
నోరు పలుకు.
పలికినప్పుడు దాని భావాన్ని ఎవరు అర్థం చేసుకున్నారు?
మనమే, ఎదుటి వాళ్ళు చెప్పిన వాళ్ళు.
మనసు.
బుద్ధి అర్థం చేసుకుంది. మీది తీసుకోండి ఇంద్రియాలు, మళ్ళీ చెప్పిన వాళ్ళని వెళ్ళకండి. మీరు నోటితోటి భోజనం తినండి లేదా భోజనం తిందామా అన్నారు. తిందామా అన్న పదము వాక్కు ద్వారా చెప్పబడిన తర్వాత దాని యొక్క మీనింగ్ ఏంటో గ్రహించింది ఎవరు?
బుద్ధి.
బుద్ధి. బుద్ధి ఎప్పుడైతే ఆహా వీళ్ళు భోజనం తినమన్నారు, లేక నేను భోజనం తినమన్నాను, లేక నేను భోజనం తింటానని చెప్పాను అన్నప్పుడు, అప్పుడు ఆ బుద్ధి గ్రహించిన తర్వాత అక్కడ అర్థం ఏమవుతుంది? అంటే పడుకోవడం అర్థమవుతుందా లేక భోజ్య పదార్థాల వైపు వెళ్తామా?
భోజ్య
భోజ్య పదార్థం వైపు వెళ్తాం.
భోజ్య పదార్థాల వైపు వెళ్తాం.
అనగా భోజనము అనే పదము వాక్కు ద్వారా చెప్పబడి ఉంది, బుద్ధి ద్వారా గ్రహించింది. అక్కడ ప్రకాశం ఏంటి? భోజన పదార్థాలు. అర్థమైందా? అవేంటి అక్కడ? భోజన పదార్థాలు. కనుక మీనింగ్ అంతా ఒకేలాగా ఉంది, వేరు వేరు అవ్వట్లే కదా. పాలు తాగుమంటే నీళ్ళని అర్థం చేసుకోవడము, నీళ్ళు తాగుమంటే అగ్ని అని అర్థం చేసుకోవడము, పడుకోమంటే లేవడం అని అర్థము, కూర్చోమంటే మీరు నిలబడండి అని అర్థము, రండి అంటే వెళ్ళిపోమ్మండి అని అర్థం చేసుకుంటున్నారా?
లేదు.
చేసుకోవట్లేదు.
యథార్థం గ్రహిస్తున్నాం.
వికారం చెందడం లేదు కదా. వాక్కు ద్వారా ఏదైతే ఉచ్చరిస్తున్నామో దాన్నే మనం బుద్ధి ద్వారా
గ్రహిస్తున్నాం,
గ్రహిస్తున్నాం.
గ్రహించి దాన్ని ఏం చేస్తున్నాం? మళ్ళీ చేష్టేంద్రియాల ద్వారా
ఆచరిస్తున్నాం,
ఆచరిస్తున్నాం. ఆచరించినప్పుడు మనకేంటి అనుభూతి కలుగుతుంది?
కలుగుతుంది.
అర్థమైందా? కాబట్టి శబ్దము ఉచ్చరించినప్పుడు ఎలా ఉందో బుద్ధితో అర్థం చేసుకున్నప్పుడు అలాగే ఉంది, దాన్ని ప్రకాశం తీసుకున్నప్పుడు కూడా అలాగే ఉంది. అలాగే భోజనం చెయ్యండి, భోజనం చెయ్యండి అనేది మీరు వ్రాసిండ్రు అనుకోండి, ఆ అచ్చు నశిస్తుంది. కానీ నేటికి వందల జనాలు ఏమంటున్నారు వాక్కు ద్వారా?
భోజనం చేయండి అంటున్నారు.
భోజనం చేయండి అంటున్నారు.
భోజనం చెయ్యండి అని అంటున్నారు. ఎక్కడ నశించింది? ఇప్పుడు మీరు ముసలి వాళ్ళు అయ్యిండ్రు అనుకోండి, దంతములు లేవు, వాక్కులో కంపనం వచ్చింది, మీ బుద్ధిలో మాత్రం భోజనం చెయ్యండి అనే భావన ఉంది, కానీ వాక్కులో ఏమైంది?
వాక్కులో స్పష్టత లేదు,
మార్పు జరిగింది.
తేడా స్పష్టత లేదు.
తేడా.
తేడా.
లేదు. అనగా భోజనం చెయ్యండి అనే శబ్దం నశించలేదు. ఇక్కడ ఏ శక్తి నశించింది?
వాక్ శక్తి నశించింది.
శక్తి.
వాక్ శక్తి నశించింది. వాక్ శక్తి నశించినంత మాత్రాన ఇతను భోజనం చెయ్యండి అని పలకలేకపోతున్నాడు అని అనుకుని భోజన శబ్దము అనిత్యము అనగా ఆ శబ్దము అనిత్యము అనడానికి
లేదు.
లేదు,
మనం కాకపోతే దాన్ని ఇంకొకరు
చెప్తారు.
కుతారు.
చెప్తారు. అర్థమైందా? ఇప్పుడు మీ యొక్క ఏదైతే జుట్టు ఉందనుకోండి, మీ జుట్టు రాలిపోయింది, దాన్ని మీరు డస్ట్బిన్ లో వేశారు, అది మరొకరికి ఆ జుట్టు అతుక్కుందా?
తుక్కోదు.
లేదు. అట్లనే మీ శరీరం బాల్యములో ఉంది, అలాంటి శరీరమే ఇంకొకరికి లభించిందంటే మీ దేహం మీ నుండి బాల్యం వెళ్ళిపోయి మరొకరికి బాల్యం వచ్చిందా మీ బాల్య దేహము?
రాదు,
రాదు.
అలా రాదు.
కాబట్టి శరీరాలు అనిత్యాలు, శరీర సాధనాలు అనిత్యాలు, కానీ వాటి ద్వారా ఉచ్చరింపబడే శబ్దాలు మాత్రం
నిత్యాలు.
నిత్యాలు.
నిత్యమే.
నిత్యం.
ఈ జ్ఞానం ఏది? ఇది పరమాత్మునిది. పరమాత్ముడు ఉన్నంత వరకు జ్ఞానం ఉంటుంది. కనుక మనము ఈ భ్రమలో ఉండకూడదు. అర్థమైందా? ఉచ్చారణ శ్రవణాదులు మనమునర్చు క్రియలు, ఆ క్రియలు క్షణికములు, అవి నశించును, కావున అవి అనిత్యములే. కానీ శబ్దము మాత్రం అనిత్యం కాదు. అర్థమైందా? భోజనం చెయ్యండి అనే పదం ఏదైతే ఉందో, మీరు 12:30 భోజనం చెయ్యండి అన్నారు, కానీ మాటల్లో పడి మీరు భోజనం 1 గంట కొట్టించారు. అంటే ఇక్కడ ఏది అనిత్యమైంది?
మీరు 12:30కి భోజనం చెయ్యండి అన్నారు మీ వారితోనో లేకపోతే మీ కోడలతోనో మీ ఇంటికి వచ్చిన స్నేహితులతోనో.
భోజనం
మీరు 1 గంటకు వడ్డించారు అంటే 1 గంటకు వడ్డించిన అంటే హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. లేట్ అయిన మంత్రాన క్రియలో లేట్, క్రియ నశించిపోయింది కానీ శబ్దం మాత్రం
అలానే ఉంది.
అలాగే ఉంది.
అలాగే ఉంటుంది. మీరు 1 గంటకు కూడా ఏమంటారు?
భోజనం చెయ్యండి అంటారు.
అంటారు. అంతే అని 12:30కి అనేసారు కాబట్టి 1 o'clockకి ఆ పదం ఉపయోగించను అనడానికి
వీల్లేదు.
లేదు. కానీ 12:30కి మీరు ఏ వాక్కు ద్వారా ఆ పదం అన్నారో 1 o'clockకి అదే ఆయువు ఉందా మీకు?
ఉంది.
తగ్గిపోయింది అరగంట.
లేదు,
అర్ధగంట ఆయువు తగ్గుతుంది.
లేదు.
మీరు బాల్య దశలో మన్మడు పుట్టినప్పుడు పుట్టాడు, మళ్ళీ మీ స్నేహితురాలకి ఫోన్ చేసేటప్పుడు ఏం చెప్తారు?
మనమడు పుట్టిండు, మొన్న ఈ రోజు పుట్టిండు, ఫలానా రోజు పుట్టిండు అని చెప్తారు.
ఎంతసేపు అయిందంటే
ఒక గంట, 2 గంటలు, ఒక రోజు,
కొన్ని గంటలు.
కాలం ఏమైంది? కాలం వెనక్కి వెళ్ళింది, శబ్దము
అలాగే ఉంది.
అలానే ఉంది.
అలాగే ఉంది.
అర్థమైందా? మనము పుట్టినము, పుట్టాడు, అరగంట అయింది, మధ్యాహ్నమైంది, మనం చెప్పుకుంటాం కదా ఆ జాతకర్మ సంస్కారంలో అపరాహ్నమైంది, ఒక రాత్రి అయింది, ఒక నిశ అయింది, అలా ఒక దినం అవుతుంది, మళ్ళీ అదొక వారం, అదొక పక్షం, అదొక మాసం, మళ్ళీ సంవత్సరము, ఇలా మన ఆయువుని మనం వర్ణించుకుంటూ ఉంటాం. కానీ శబ్దం మాత్రం 12కి అదే శబ్దం ఉపయోగించాం, 12:30కి కూడా
అదే శబ్దం.
అదే శబ్దం.
అదే పదం చెప్తున్నాం. కనుక శబ్దములు ఎప్పుడూ అనిత్యములు కాదు. ఆ శబ్దమును విని చేస్తున్న క్రియ మాత్రం
అనిత్యం.
అనిత్యం. మీరు వడ్డించొచ్చు, వడ్డించక
పోవచ్చు.
పోవచ్చు. కానీ భోజనం చెయ్యండి అనే ఈ పదం నిత్యం కాబట్టి మీ నానమ్మ కూడా భోజనం చెయ్యండి అంది, మీరు కూడా ఏమంటున్నారు? భోజనం చేసే
వెళ్ళండి
వెళ్ళండి అంటున్నారు. క్రియ మారుతున్నందువలన శబ్దం మారుతుంది అనే జ్ఞానము మనం స్వీకరించకూడదు. శబ్దాలు ఎప్పుడు కూడా నిత్యములే. కానీ మనుషులు రాసినటువంటి, ఇప్పుడు లతా మంగేష్కర్ ఈ సృష్టిలో పాట పాడింది, ఆ వైదిక ధర్మానికి వస్తే ప్రణవ్ కుమార్ మామయ్య వేదవీణ రచించాడు. ఇప్పుడు వేదవీణ రచించిన భజనలు నిత్యమా అనిత్యమా?
నిత్యం.
చాలా జాగ్రత్తగా చెప్పండి.
అనిత్యం, ఎప్పటికి ఉండేవి కావు కదా.
ఎప్పటికి ఉండేవి కదా.
భజనలు
పేపర్ అనిత్యము.
పోతాయి. మనం బుద్ధిలో ఉన్నాయే నిత్యం.
బాగా చాలు. ఇప్పుడు వేదవీణ పాటలు ఉన్నాయి. వేదవీణ పాటలు నిత్యమా అనిత్యమా?
నిత్యం.
పాటల్లో ఉన్న శబ్దాలు నిత్యమే కదా.
అమ్మా, పేపర్ మాత్రం అనిత్యం గాని భజనలు మాత్రం నిత్యంగానే ఉండిపోతాయి. ఇంకొకరు కాకపోతే ఇంకొకరికి ఇంకొకరు అలా అందించుకుంటూ చదువుతూ ఉంటారు. అది వేదంలో
యథార్థం కాదు కదా, మానవులు సృష్టించింది కదా,
సృష్టించింది, మానవులు సృష్టించింది కాబట్టి అది
అవి అనిత్యమేనమ్మా.
కొన్ని కొన్ని తరాల వరకు ఉంటాయి అవి. కొందరు చదువుకుంటారు కదమ్మా, వారి తర్వాత వారు ఒక 2-3 తరాలైనా చదువుతూ ఉంటారు వాటిని.
మానవులు సృష్టించింది ఏదైనా అనిత్యము మాతాజీ, పరమాత్మను సృష్టించింది నిత్యము.
నిత్యము.
నిత్యము. అర్థమైందా? భజనలు ఏవైతే ఉన్నాయో అవి ఆ భగవంతుని యొక్క గుణగణాలను వేద భాషలో కాకుండా మానవీయ భాషలో వర్ణించాడు. ఇంకో భాషకారుడు వస్తాడు, దాన్ని సంస్కృతంలో చెప్పొచ్చు అదే భావాన్ని. ఇంకో రచనకారుడు వస్తాడు, ఆ భావాన్ని తమిళ్లో చెప్తాడు. అర్థమైందా? పరమాత్ముని జ్ఞానములో అదే మీరు చూడండి, వేదం ఉంది, వేదమును మీరు తమిళ భాషలో చదవండి, ఎలా చదువుతారు? వేద మంత్రాలని
సంస్కృతంలోనే ఉంటుంది వేదం భాష అంతా.
తెలుగు వాళ్ళు చదివితే
తెలుగు అయినా అదే భాష, అదే మంత్రం.
అనగా ఏదైతే ఉచ్చారణ ప్రాంతీయ భాషలతో మార్పు చెందడం లేదో అది నిత్యం. ప్రాంతీయ భావాలతో ఏదైతే మార్పు చెందుతుందో అది
అనిత్యం.
అనిత్యం. అందుకనే మీరు ఇప్పుడు వ్యాఖ్యానం చేస్తారే, మంత్రానికి వ్యాఖ్యానం మనం ఏదైతే చేస్తామో మన వ్యాఖ్యానము ప్రాంతానికి వెళ్ళినప్పుడు మార్పు చెందుతుంది. కానీ మనం స్టార్టింగ్ ఏదైతే మంత్రం తీసుకుంటామో ఆ మంత్రములో
నిత్యం
ఉండదు. అర్థమైందా? మీరు అమెరికాకి వెళ్ళినా విశ్వాని దేవనే అంటారు అని దాని మీనింగ్ చెప్పేటప్పుడు అమెరికాలో ఇంగ్లీష్ లో చెప్పాల్సి వస్తే
ఇంగ్లీష్ లో చెప్తారు అంతే.
ఇంగ్లీష్ లో
మంత్రం మాత్రం అదే ఉంటది.
అందుకనే మంత్రాలు మాత్రమే నిత్యము, మీ భాష
అనిత్యం.
అనిత్యం. కానీ భాషలోని అక్షరాలు
నిత్యము.
నిత్యము.
ఇప్పుడు పట్టారా? భాష ప్రాంతీయంగా భాష ఉంటుంది, అది అనిత్యం. కానీ భాషలోని అక్షరాలు
నిత్యం.
నిత్యమే. ఎందుకంటే హిందీ వాళ్ళు కూడా కానే అంటారు, మనం కూడా
కానే అంటాం.
అంటాం. తమిళియన్స్ కూడా
కానే అంటాం.
కేరళ వాళ్ళు కూడా
కా.
క. అర్థమైందా? అక్షరాలని సర్వులు అదే భాషలో ఉచ్చరిస్తారు. కావున ఏదైతే వేదము నుండి వచ్చిన బీజరూప భాష ఉందో, బీజరూప శబ్దాలు ఉన్నాయో అవి ఎప్పుడు
మార్పు చెందవు.
మార్పు చెందవు. సరేనా? ఇంతటితో ఈ క్లాస్ ని ఇక్కడే ఆపేద్దాం.